Hi friends, welcome to my channel. Friends, మనకు Government of Telangana School Education Department 2026 గురించి అయితే నోటిఫికేషన్ విడుదల అయింది ఫ్రెండ్స్. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పాఠశాల విద్యాశాఖ ద్వారా నిర్వహించబడే తెలంగాణ ఉపాధ్యాయ అర్హత పరీక్ష TG TET జనవరి 2026 కొరకు అర్హులైన అభ్యర్థుల నుండి ఆన్లైన్ దరఖాస్తులు ఆహ్వానించబడుతున్నాయి. ఈ పరీక్ష కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ విధానంలో ఉంటుంది. 3 జనవరి 2026 మరియు 31 జనవరి 2026 తేదీ మధ్యలో ఆన్లైన్లో నిర్వహించబడుతుంది అని క్లియర్గా మెన్షన్ చేశారు. అర్హులు చూస్తే డిపార్ట్మెంట్ ఆఫ్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ వాళ్ళు, డిఎడ్ వాళ్ళు, బిఎడ్ వాళ్ళు, లాంగ్వేజ్ పండిట్ లేదా సమానులైన అర్హులు కలిగి ఉన్నవారు అయితే అప్లై చేసుకోవచ్చు. మరియు తమ మునుపటి టెట్ స్కోర్ను మెరుగుపరుచుకోవాలనుకునే ఇంతకు ముందు టెట్లో ఉత్తీర్ణత సాధించిన అభ్యర్థులు కూడా దరఖాస్తులు చేసుకోవచ్చని మెన్షన్ చేశారు. పేపర్ వైజ్ బట్టి డీటెయిల్స్ చూస్తే పేపర్ 1 అనేది 1వ తరగతి నుండి 5వ తరగతి వరకు బోధించాలనుకునే వాళ్ళ అభ్యర్థుల కోసం. పేపర్ 2 అనేది 6వ తరగతి నుండి 8వ తరగతి వరకు బోధించాలనుకునే అభ్యర్థుల కోసం. అండ్ 1వ తరగతి నుండి 8వ తరగతి వరకు అన్ని తరగతులు బోధించాలనుకునే అభ్యర్థులకు పేపర్ 1 అండ్ పేపర్ 2 రెండింటికి హాజరు కావాలని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్, ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కన వచ్చే బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేయండి. ఉపాధ్యాయులకు టెట్ సర్వీస్లో ఉన్న ఉపాధ్యాయులు అందరూ ప్రభుత్వ, స్థానిక సంస్థ, ప్రైవేట్ ఎయిడ్ are unaided పరీక్షకు హాజరు కావడానికి అనుమతించబడ్డారు. జనవరి 3, 2026 నుండి జనవరి 31, 2026 మధ్య ఆన్లైన్ కంప్యూటర్ ఆధారిత పరీక్ష ద్వారా ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది అని క్లియర్గా మెన్షన్ చేశారు. 2 గంటల 30 నిమిషాలు అయితే టైమింగ్ ఇస్తారు అన్నట్టు పేపర్కి, ఈచ్ పేపర్కి. మార్నింగ్ సెషన్ వచ్చేసి 9 గంటల నుండి 11 గంటల 30 నిమిషాల వరకు ఉంటుంది. ఆఫ్టర్నూన్ సెషన్ వచ్చేసి మధ్యాహ్నం 2 గంటల నుండి 4 గంటల వరకు ఉంటుంది. ఫీజు మరియు షెడ్యూల్ చూసినట్టయితే పేపర్ 1 లేదా పేపర్ 2 సపరేట్ సపరేట్గా అప్లై చేస్తే 750 అయితే కట్టాల్సి ఉంటుంది. అదే పేపర్ 1 మరియు పేపర్ 2 రెండు కట్టాలనుకున్న వారు 1000 రూపాయలు అయితే కట్టాల్సి ఉంటుంది. దరఖాస్తు చెల్లింపు ఫీజు అంటే ఆన్లైన్లో లాస్ట్ చివరి తేదీని చూసినట్టయితే నవంబర్ 15, 2025 నుండి నవంబర్ 29, 2025 వరకు అయితే అప్లై చేసుకోవచ్చు అని క్లియర్గా మెన్షన్ చేశారు. వాళ్ళ వెబ్సైట్ వచ్చేసి schooledu.telangana.gov.in. ఆన్లైన్లో దరఖాస్తులు పరీక్ష కేంద్రాలకు ప్రాధాన్యత క్రమాన్ని సమర్పించవచ్చు. అయితే సామర్థ్యాన్ని బట్టి అభ్యర్థులకు పరీక్షను జిల్లాలలో కేటాయించే అధికారం కన్వీనర్ TG TET జనవరి 2026కి ఉంటుంది. ఇంపార్టెంట్ నోట్ కూడా ఇచ్చారు. టీజీ టెట్లో కేవలం అర్హత సాధించినంత మాత్రాన టీజీ టీచర్ పోస్టుకు నియామక హక్కు లభించదు అని క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. స్టేషనరీ రిక్రూట్మెంట్ ఎప్పటికప్పుడు చేంజ్ చేస్తూనే ఉంటుంది. వచ్చేసి 150 మార్కులకు ఉంటుంది. అండ్ పేపర్ 2 కూడా 150 మార్కులకు అయితే ఉంటుంది. సిలబస్ కావాలి అంటే మీరు వాళ్ళ వెబ్సైట్లో కూడా వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవచ్చు. schooledu.telangana.gov.inలో అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. వాళ్ళ కీ పేపర్ అందులో కీ కూడా ప్రొవైడ్ చేస్తారు. అంటే మోడల్ పేపర్స్ అవన్నీ ఉంటాయి కదా, మీ సిబిటి ఎగ్జామ్ అయితే పూర్తి అయిన తర్వాత పాఠశాల విద్యా డైరెక్టర్ ఒక ఇనిషియల్ కీని విడుదల చేస్తాడు. దీనిపై అభ్యర్థుల నుండి ఆన్లైన్ అభ్యంతరాలను స్వీకరిస్తారు. అభ్యంతరాలను నిపుణుల కమిటీ పరిష్కరించిన తర్వాత ఫైనల్ కీని విడుదల చేస్తారు అని క్లియర్గా మెన్షన్ చేశారు. పాస్ క్రైటీరియా చూసినట్టయితే కమ్యూనిటీ వైజ్ జనరల్ వాళ్ళకి 60% కన్నా ఎక్కువ ఉండాలి అని మెన్షన్ చేశారు. బీసీ వాళ్ళకి అయితే 50% కన్నా ఎక్కువ ఉండాలని మెన్షన్ చేశారు. ఎస్సీ, ఎస్టీ, డిఫరెంట్లీ ఏబుల్డ్ వాళ్ళకి 40% కంటే ఎక్కువ రావాలి అని క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. డిపార్ట్మెంట్ ఆఫ్ డిసేబుల్డ్ వెల్ఫేర్ వాళ్ళకి అయితే వేరే రూల్స్ అయితే ఉంటాయని క్లియర్గా మెన్షన్ చేశారు. తెలంగాణలో టీచర్ నియామక పరీక్షల్లో టీఆర్టీ, అదే టీఆర్టీ అంటారు కదా, టెట్ స్కోర్కు 20% ప్రాధాన్యత ఇవ్వబడుతుంది అని క్లియర్గా మెన్షన్ చేశారు. TG TET జనవరి 2026 పరీక్షకు దరఖాస్తు చేసుకోవడానికి నవంబర్ 29, 2025 చివరి తేదీ. పరీక్షలు జనవరిలో జరుగుతాయి. పరీక్ష డేట్ చూస్తే జనవరి 3, 2026 నుండి 31 జనవరి 2026 మధ్య జరుగుతాయి. హాల్ టికెట్స్ ఏమో డిసెంబర్ 27, 2025 నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు అని మెన్షన్ చేశారు. రిజల్ట్స్ వచ్చిన డేట్స్ వచ్చేసి ఫిబ్రవరి 10th, 2026 నుండి ఫిబ్రవరి 16 మధ్యలో వస్తాయని క్లియర్గా మెన్షన్ చేశారు. సో ఫ్రెండ్స్, ఇలాంటి మంచి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. ఫ్రెండ్స్, అప్లికేషన్ టైం అయితే చాలా తక్కువ టైం ఇచ్చాడు ఫ్రెండ్స్. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూనే ఉంటా. అప్డేట్ ఇవ్వగానే మీకు రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ పై కూడా ట్యాప్ చేయండి. Thank you.